హాయ్ ఫ్రెండ్స్, రెండు రోజులు అయితే దసరా హాలిడేస్ అయిపోతాయి కదా అన్న అని అయితే గాలాలను ఎర్రలు తోముకొని వచ్చిళ్ళు. ఇక చేపలకి అయితే వెళ్తాను.
ఇలానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక పూరగాయలు అయితే ఇక గాలాలు అయితే తిత్తారు. ఇక మనం పెద్ద గాలాలు ఏం తీసుకురాలేదు, మూడే గాలాలు అయితే తీసుకొచ్చినాం. ఈ ఎర్రలు ఎట్టున్నాయో ఎర్రలు మనమైతే తోమలేదు అనమాట. చూద్దాం ఎన్ని చేపలు పడతాయో. ఈ వీడియో అయితే మీరు చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది.
ఎడువా
ఎక్కడికి పోదాం రా? ఆ కింది పోదామా? పా,
పట్టుకోతలేగా వచ్చిందే చెప్పినట్టు పను.
కొంచెం బాగా అయితే మంచిగానే పోతుంది చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు. రెండు కట్టెగాలను ఒక రాడ్ గాలవే తీసుకొని వచ్చినాం అనమాట. ఇక్కడ లొకేషన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా కొంచెం ఎక్కువ అడవిలో పోతే అడవి పందులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. అయినా సాహసం చేసి ఈరోజు అయితే పోదాం. ఇక మామూలు ఏమి ఎర్రలు చూద్దాం. నేను ఉంటే మంచి ఎర్రలు పెట్టుకుని సూర్య అన్నీ గీట్లాంటి ఎర్రలు వెళ్ళిందిరా, వెళ్తలేవు వారాడ.
చెప్పులు
చూడండి ఫ్రెండ్స్, ఇక అన్ని గింజ ఎర్రలు వెళ్ళి మామూలు. చూడాలి వీటికి పడితే పడవ, ఇక లేకుంటే ఇక్కడనే ట్రై చేస్తాం ఎర్రలు దొరుకుతాయేమో అని. ఫ్రెండ్స్ ఇక చూడొచ్చు, వీటికైతే చేపలు ఎక్కువగా పడవు అనమాట. ఇవైతే గింజెర్రలు ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు. ఏదో ఒక చేప అయితే పడుతుంది అనమాట, ఎక్కువగా పడవు. చేప అయితే పడ్డది అనమాట. కవర్ తెచ్చిల్లా? కవర్ మీకుంటే మన ఫస్ట్ చేప బూదాం. ఎంట్రీ కాబోతాను, ఇదంతా అడవి అనమాట. చూద్దాం ఎన్ని చేపలు పడతాయో. అడవిలో పోయేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట, పాములు కూడా ఉంటాయి.
బండల మీద మడత అయిపోయింది.
గాలం ఎద్దురా, ఇక్కడ గాలం ఎద్దురా, ఎటు వెళ్ళిపో.
కట్టేద్దాం అనుకుంటాను. గోడ.
చూద్దాం ఫ్రెండ్స్, ఈ ప్లేస్ అయితే బాగున్నది. జల్లు అయితే పడ్డదమ్మా. మామూలు కూడా ఒక చిన్న జల్లు అయితే పడ్డది. ఇక్కడనైతే మనకి సఫిషియెంట్గా లేదన్నమాట ప్లేస్.
మా సైడ్ అయితే కొంచెం చేపలు తక్కువనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక అందుకే మనమైతే ఇక తిరగాలన్నమాట చేపలు పడాలంటే. ఇక మనమైతే ప్లేసులు చేంజ్ చేసుకుని వచ్చినాం. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇలా ప్లేసులు చేంజ్ చేస్తేనే చేపలు అయితే పడుతున్నాయి. ఇక మళ్ళీ మనకు ఒక జల్లు అయితే పడ్డది అనమాట, చూడొచ్చు మీరు.
చూడండి గాయస్, లొకేషన్ వేరే రేంజ్.
రియాలిటీ ఆఫ్ ఫారెస్ట్
నల్లమల్ల ఫారెస్ట్.
ఎట్లున్నది చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఎంత భయంకరంగా ఉందో
నాకు ఇట్రా రాదే వీడియోలు తీయను చక్క తీస్తాను.
చూడండి గాయస్.
ఇక సాయంత్రం అయితే అయింది, ఇంటికైతే వెళ్తాం ఫ్రెండ్స్. ఇక మనకు పెద్ద చేపలు అయితే పడలేవు అనమాట. ఇక మనోళ్ళు ఎర్రలు అయితే గింజెర్రలు తోమడం వల్ల అయితే చేపలు అయితే పడలేవు అనమాట. ఇక మీరు కూడా ఎప్పుడైనా చేపలు పోతే ఖచ్చితంగా ఇలాంటి ఎర్రలు అయితే తోముకొని వెళ్ళకండి, వెళ్తే చేపలు అయితే అస్సలు పడవు అనమాట. ఇక మేమైతే ఇంటికైతే వెళ్తాం. Okay, bye friends.